ఇది జొన్నగిరి ఏరియాలో, ఇటువంటి ఏరియాలో వజ్రాలు దొరకడానికి ఆస్కారం. జొన్నగిరిలో వజ్రాలు ఏరడానికి వచ్చిన జనాలు రెస్ట్ తీసుకున్నారు.
దీన్ని ఎతికితే దొరుకుతాయి అన్న.
ఇదంతా జొన్నగిరి. వీళ్ళు కూడా వజ్రాలు వేటకు వచ్చిన వాళ్ళే. వీళ్ళంతా వజ్రాల వేట కొనసాగిస్తున్న వాళ్ళు. చూడండి ఇక్కడ ఎంతమంది ఉన్నారు. ప్రాంతం అంతా ఎతకలాడుతూ ఉన్నారు. ఏమంటావు? ఇక్కడ తిరిగినాయా? యా సైజ్, ఈ సైజు ఉందా?
చేతిలో పట్టుకున్నాం నేను. అంటే ఆ పిల్లలు సపరేట్, నేను సపరేట్.
అంటే ఆడ మిషన్ ఉంది సార్.
ఒక పని చేయండి, మిషన్లో చెక్ చేసి ఇది అవునా కాదా అని కన్ఫర్మ్ చేసుకొని. మరి ఇక్కడ ఎంతమంది ఉన్నారు చూడండి. అంతా ఫుల్గా వజ్రాల గురించి వచ్చిన వాళ్ళే.